Hi friends, welcome back Suma TV kitchen. ఇంట్లో కొబ్బరి ఉండేటప్పుడు కొబ్బరి బెల్లం halwa చేసుకోండి, చాలా బాగుంటుంది అండ్ సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఎప్పుడు కొబ్బరి ఉన్నా సరే ఇలా చేసుకోవాలనిపిస్తుంది. ఫస్ట్ అయితే దీనికి కావాల్సినవి, ఫస్ట్ పెసరపప్పు అనేది కొద్దిగా ఫ్రై చేసి తీసుకొని పొడిగా కొట్టుకోవాలి. అండ్ కోకోనట్ కూడా ఇలా పొడిగా కొట్టుకొని ఉంచేసుకోవాలి మిక్సీ పట్టేసి. అండ్ రైస్ పిండి అనమాట, బియ్యం పిండి, ఇది 2 టేబుల్ స్పూన్స్ తీసుకోవాలి. బెల్లం, ఇలాచి అండ్ డ్రై ఫ్రూట్స్, కొద్దిగా కొబ్బరి ముక్కలు సైడ్కి ఉంచుకోవాలి. ఇంకొక మిక్సీ జార్ తీసుకొని ఈ పెసరపప్పు అనేది పొడిలా కొట్టుకొని తీసుకోవాలి. ఇంకా మిక్సీ పట్టుకున్న ఈ పెసరపప్పు పొడిలో కొబ్బరి కూడా వేసేసుకోవాలి. కొబ్బరి వేసుకొని ఇంకా ఇందులోనే బియ్య పిండి కూడా వేసుకోవాలి, 2 టేబుల్ స్పూన్స్ ఇది. అండ్ ఇలాచి, బెల్లం, కొద్దిగా వాటర్ వేసుకొని దీన్ని ఫైన్గా ఒక పేస్ట్లా కొట్టేసుకోవాలి. కొట్టుకొని ఇంకా పక్కన ఉంచుకోవాలి. ఇంకా ఒక ప్యాన్ పెట్టుకొని స్టవ్ పైన నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని ఇంకా మనం ముందుగా ఉంచుకున్నాం కదా కొబ్బరి ముక్కలు అండ్ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి ఫ్రై చేసి పక్కకు తీసుకోవాలి. ఫ్రై చేసుకుని డ్రై ఫ్రూట్స్ని ఇంకా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇంకా అదే నెయ్యిలో మనం పేస్ట్ కొట్టి ఉంచుకున్నాం కదా కొబ్బరి, అది ఇందులో వేసేసేయాలి. ఇలా మనం పేస్ట్గా కొట్టుకున్న ఈ కొబ్బరి పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఇంకా మిక్స్ చేస్తూ ఉండాలి, ఇలా కలుపుతూ ఉండాలి. దగ్గరగా వచ్చేస్తుంది, నెయ్యి ఏమి వేయ అవసరం లేదు ఇంకా. అండ్ ఇందులో కొబ్బరిలో ఆయిల్ అనేది ఉంటుంది కదా, ఆ ఆయిల్ ఈ నెయ్యి సరిపోతుంది. అండ్ చాలా చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది ఈ halwa. ఇంకా వాటర్ అంతా ఎగిరిపోయి ఇలా థిక్గా ఫామ్ అవుతుంది. ఇలా మిక్స్ చేస్తూనే ఉండాలి, లేదు అంటే అడుగంటేస్తుంది halwa. ఇలా దగ్గరగా అయ్యేంత వరకు మనం ఇలా మిక్స్ చేస్తూనే ఉండాలి. చిన్న కలర్ అనేది వస్తుంది, బ్రౌన్ కలర్ అనేది లైట్గా. కొన్ని బెల్లాలు అయితే వస్తాయి, కొన్ని బెల్లాలు అయితే తెల్ల బెల్లం ఉంటుంది కదా, అదైతే రాదు. చూసారుగా ఫ్రెండ్స్, ప్యాన్కి అంటుకున్న ఇలా అవుతూ ఉంటుంది. ఇంకొద్దిగా అవ్వాలి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసేసుకోండి, వేసుకొని మిక్స్ చేసుకోండి. చూసారుగా ఫ్రెండ్స్, మన కోకోనట్ బెల్లం halwa రెడీ అయిపోయింది. అండ్ చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చూసారుగా, ఒక్కసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. అండ్ ఎలా వచ్చిందో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. Please friends, like, share, subscribe more videos.